హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ కుమార్. ఈ వీడియోలో నేను చెప్పబోయేది 50 పైసా కాయిన్స్ గురించి అండి. ఈరోజు నేను చెప్పబోయే కాయిన్లో రెండు కాయిన్లు అయితే రేర్ కాయిన్లు ఉన్నాయండి. ఫస్ట్ కాయిన్ వచ్చేసి 1973వ సంవత్సరంలో తయారు చేయబడిన కాయిన్ అండి. ఇది grow more food FAO series. ఇది 50 పైసా అంటే 50 పైసల నాణ్యం, కమామరేటివ్ నాణ్యం అండి. కమామరేటివ్ అంటే ఇలా బొమ్మలు ఉన్న కాయిన్స్ని కమామరేటివ్ కాయిన్స్ అంటారు. బొమ్మలు లేని కాయిన్స్ని డెఫినెటివ్ కాయిన్స్ అంటారు. 1973వ సంవత్సరంలో ఈ కాయిన్ తయారు చేయబడింది. ఇది తయారు చేయబడిన మెటల్ వచ్చేసి copper nickel, weight 5 grams, size 24 mm, shape circular shape. దీనిపైన ఉండే పిక్చర్స్ ఎలా ఉంటుంది. రివర్స్ సైడ్లో అశోక్ లైన్ కింద 50 అని ఉంటుందండి. ఇటు సైడ్ భారత్ పైసే అని, ఇండియా ఇంగ్లీష్లో భారత్ పైసే అని, ఇండియా పైసే అని ఉంటుందండి. నెక్స్ట్ దానిపైన ఇలా ఉంటుంది ఈ పిక్చరు, గ్రో మోర్ ఫుడ్. ఈ కాయిన్ మనకి రెండు మింట్లో తయారు చేయబడింది. ఈ రెండు కూడా మనకి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇలాంటి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్న కాయిన్లు యుఎన్సి కండిషన్లో మాత్రం వీటికి కొంచెం వాల్యూ ఉంటుందండి. నార్మల్ కండిషన్లో దీని ధర 5 రూపాయలు ఉంటుందండి. అంతకుమించి ఎక్కువ రేటుకి కొనే వాళ్ళు అయితే మ్యాక్సిమం ఉండరు, ఎందుకంటే ఇవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి కాబట్టి. ఇవి యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే బాంబే మింట్ కాయిన్ 50 రూపాయలు ఉంటుందండి. అదే కలకత్తా మింట్ కాయిన్ యుఎన్సి కండిషన్ ఉంటే 50 నుంచి 60 రూపాయలు అయితే ఉండే అవకాశం ఉంటుందండి. ఇవి కాయిన్ ఎగ్జిబిషన్లో అయితే వాళ్ళు కొనే రేట్లు అండి. ఇక్కడ బుక్లో అయితే వీటికి ప్రైజులు అనేవి ఎక్కువ ఇచ్చారు, కానీ ఆ రేట్లకి అయితే ఎవరు కూడా కొనరండి. తర్వాత నేషనల్ ఇంటిగ్రేషన్ 1982, ఇది రేర్ కాయిన్ అండి. 1982వ సంవత్సరం నేషనల్ ఇంటిగ్రేషన్ అంటే ఇలా ఇండియా మ్యాప్ ఉన్న అర్ధ రూపాయి బిళ్ళ విలువైందండి. దీనిలో కూడా కలకత్తా మింట్ మాత్రమే వాల్యుబుల్ అండి. ఈ కాయిన్ మనకు మొత్తం రెండు మింట్లో తయారు చేయబడింది, బాంబే, కలకత్తా. బాంబే అనేది కామన్ కాయిన్ అండి, కలకత్తా మింట్ మాత్రం రేర్ కాయిన్. 1982. ఇది తయారు చేసిన metal copper nickel, weight 5 grams, size 24 mm, shape circular shape. Mint Bombay, Calcutta రెండు మింట్లు అయితే తయారు చేయబడింది. ఈ బాంబే మింట్ అనేది మనకి కామన్ కాయిన్ అండి, దీనికి పెద్ద వాల్యూ ఏమి ఉండదు. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ 30 నుంచి 40 రూపాయలు ఉంటుందండి. ఫైన్ కండిషన్లో 5 రూపాయలకు కొంటారు, వెరీ ఫైన్ 10 రూపాయలు, ఎక్స్ట్రా ఫైన్ అయితే ఒక 15 రూపాయలకి అయితే కొనే అవకాశం ఉంటుందండి. తర్వాత మనకి దీనిలో కలకత్తా కాయిన్ అనేది మాత్రం వాల్యుబుల్ కాయిన్ అండి.
ఈ కలకత్తా మింట్ కాయిన్ అనేది ఫైన్ కండిషన్లో దీని ధర 800 ఉంటుంది. బుక్ ప్రైజ్ ఇచ్చారు. వెరీ ఫైన్ కండిషన్ 1000, ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో 2000, యుఎన్సి కండిషన్లో అయితే 3000 అయితే ఇవ్వడం జరిగిందండి. ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉంటే 200 నుంచి 300 వచ్చే అవకాశం ఉంటుందండి. వెరీ ఫైన్ కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే 400 నుంచి 600 వచ్చే అవకాశం ఉంటుందండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ అయితే 800 నుంచి 1000 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. యుఎన్సి కండిషన్లో ఈ కాయిన్ మీ దగ్గర ఉన్నట్లయితే దీనికి 1500 నుంచి 2000కి అయితే కొంటారండి. మీ దగ్గర 1500 నుంచి 2000 కొనే అవకాశం ఉంటుంది. ఇది ఒక రేర్ కాయిన్ అండి. మీ ఎవరి దగ్గరైనా సరే 1982 కలకత్తా మింట్ 50 పైసా, నేషనల్ ఇంటిగ్రేషన్ 50 పైసా ఉంటే మాకు ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్ అయితే వెంటనే సేల్ అవుతుందండి. Okay, thank you friends.